హలో అందరికీ, welcome back to our channel. It's Me Riya. ఈరోజు అయితే ఒక డిమార్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. డిమార్ట్లో మేము ఏమేమి తీసుకుంటాము, ఇంకా డిమార్ట్లో కొత్తగా ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తాను. టీ కాఫీ తాగే వాళ్ళకి, పాలు తాగే వాళ్ళకైతే ఈ బ్యూటిఫుల్ మగ్స్ అయితే బాగా సెట్ అవుతాయి. ఇంకా నేనైతే ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా కూడా స్పెషల్గా కాఫీ టీ వీడియోస్లకు కూడా యూట్యూబర్స్కి బాగా యూజ్ అవుతాయి. ఇంకా ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంటుంది. వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్కటి తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంట్లోకి కావాల్సినవి ఒకేసారి తీసుకోవడం వల్ల ఏంటంటే బిల్లు బాగా అయిపోయిందని బాధ అవుతుందని, అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తీసుకుంటూ ఉంటాను. మీకు ఎట్లా అనిపించినాయి ఈ మగ్స్? బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా బాగా యూజ్ అవుతాయి ఇవైతే. ట్రై చేయండి ఎవరైనా డిమార్ట్లో. ఎక్కువగా నేను డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి కిచెన్ ఐటమ్స్ని షూట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మేము డిమార్ట్లో షాపింగ్ ఏమేమి చేసినామో మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. చూపిస్తాను, చూసేయండి. పిల్లలకి కావాల్సినవి, తినేటివి అన్నీ కూడా ఇంకా ఆల్రౌండ్ అనమాట, అన్నీ తీసేసుకుంటాము. ఒక్కసారి అన్నీ తీసేసుకోవడం వల్ల ఏంటంటే ఒక 1 మంత్ వరకు బయట కొనాల్సిన అవసరం లేకుండా అట్లా తీసుకుంటాము. పిల్లలకి ఇంకా స్నాక్స్ ఇంట్లో చేస్తూ ఉంటాను, కానీ అప్పుడప్పుడు ఇట్లా ఏమైనా టైంపాస్ కోసం ఇలా కట్టమిట్ట అయితే బాగుంటుంది అనేసి తీసుకుంటాము, మేము కూడా తినేయచ్చు అనేసి. ఇంకా ఈ చెక్క గరిటెలు చూస్తున్నారు కదా, ఇది 159 రూపీస్కి 3 అయితే వచ్చినవి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇంకా నాన్ స్టిక్ కడాయి మీద స్టీల్వి పెట్టడం వల్ల తొందరగా ఆ కోటింగ్ అనేది పోయి తొందరగా పాడైపోతున్నాయి అనేసి ఇవి తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఆల్ అవుట్ పిల్లలకి బిస్కెట్స్, ఇంకా ఇది దోశ పెనం చూస్తున్నారు కదా, నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉండేది, అది నేను 2 in 1గా వాడేదాన్ని చపాతీకి అలాగే దోశకి. అది కొంచెం కోటింగ్ పోయి దోశ అయితే అతుక్కుపోతుంది అనేసి మళ్ళీ ఇది తీసుకున్నాను. ఇది నాకు 299 రూపీస్కి అయితే పడింది. ఇంకా పిల్లలకి పాలలో తినడానికి బిస్కెట్స్, ఇంకా ఇంట్లోకి ఏమేం కావాలో అవన్నీ తీసుకున్నాను. ఒక్కటి తీసుకుందామని వెళ్తే ఖచ్చితంగా 5-6 థౌసండ్ అయితే బిల్ అవుతుంది. మీరు కూడా అంతేనా? మా హస్బెండ్ అయితే భయపడతాడు అనమాట, ఎందుకో తెలుసా, బిల్ ఎక్కువ చేయకు బిల్ ఎక్కువ చేయకు అనేసి. ఇంకా నేను అనుకున్న దానికంటే ఎక్కువే చేస్తా. ఇంకా సోప్స్ ఇవన్నీ నేను ఈసారి రౌండ్ సోప్ తీసుకోలేదు, విమ్ము విడివిడిగా తీసుకున్నాను అనమాట. అలా రౌండ్గా తీసుకోవడం వల్ల ఏంటంటే మంత్లీ మనం వాషింగ్ చేసేటప్పుడు అందులో వాటర్ పడి ఎక్కువ సబ్బు వేస్ట్ అయిపోతుంది అనేసి ఇంకా ఇదైతే తీసుకున్నా. ఇది గోందండి, ఇది గోందు మనం లడ్డు చేసుకోవడానికి, ఎందుకంటే డెలివరీ అయ్యాను కాబట్టి గోందు లడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది బాలింతలకు ఎక్కువ లడ్డు పెడుతూ ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఇవి కలోంజి గింజలండి, హెయిర్కి పెట్టుకోవడానికి నేను వంటల్లో కూడా వాడుతూ ఉంటాను. ఎక్కువగా అయితే ఆయిల్ రెడీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా కంఫర్టు, సోప్స్, సర్ఫ్స్, కోల్గేట్ అవన్నీ కూడా. ఇంకా మా హస్బెండ్కి కొన్ని ఏంటంటే బాడీకి సంబంధించినవి, పిల్లలకి ఇది పెడియాషూర్ అండి, పిల్లలకి పాలల్లో వేసి తాగిపిస్తానమాట. ఇది నేనైతే ప్రతిసారి తీసుకుంటాం ఖచ్చితంగా. పిల్లల కోసం కొన్ని బాటిల్స్ తీసుకున్నాము. ఇంకా డీమార్ట్లో చెప్పనవసరం లేదు ఎంత బాగుంటాయో అసలు. బాటిల్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాం వెళ్ళిన ప్రతిసారి. ఇది పిల్లలకు కొంచెం బాగుంటుంది అనేసి తీసుకున్నాము. ఎండుమిర్చి, ఇంకా ఎండుమిర్చి అయితే డిమార్ట్లో ఖచ్చితంగా తీసుకుంటా, బయట తీసుకోను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చుకునేదాన్ని. తీసుకొచ్చుకుంటే అట్లా ఒక్కొక్కసారి అట్లా బయట పెట్టి మర్చిపోవడం వల్ల బూజు పట్టేసి ఖరాబ్ అవుతున్నాయి. ఇంకా ఇట్లా డిమార్ట్లో ఒకసారి తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అనేసి తీసుకొచ్చుకుంటాను అనమాట. ఇంకా ఇది దోమల బ్యాట్, ఎక్కువ దోమలు ఉన్నాయి. ఇంకా ఆల్ అవుట్ పెడితే పిల్లలకి ఏంటంటే కొన్నిసార్లు జలుబు అవుతుంది, పిల్లలకు మంచిది కాదని అంటున్నారు కదా, అందుకోసమే ఈ దోమల బ్యాట్ కూడా తీసుకున్నాము. ఈ దోమల బ్యాట్కి 399 రూపీస్ అయితే పడింది అనమాట. ఇంకా పప్పులు, ఉప్పులు, ఆయిల్ అన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా ఒక టవల్ కూడా తీసుకున్నాము, పిల్లలకి డ్రెస్సెస్ కూడా తీసుకున్నాము. ప్రతిసారి డ్రెస్సెస్ నేను కిడ్స్ వేర్లో మీకు చూపిస్తాను కదా, షార్ట్స్ వీడియోలో చూడండి మీరు. నేను డిమార్ట్లో ఈ టవల్ అయితే బాగా నచ్చింది, ప్రైస్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుందని తీసుకున్నాము. బాబుకి పాపకి ఇంకా ఈ డ్రెస్సెస్ తీసుకున్నాము, టీ షర్ట్స్, కొన్ని షార్ట్స్ కూడా. ఇంకా ప్రతిసారి మేము ఆశీర్వాద్ గోధుమ పిండి 2 కేజీస్ అయితే తీసుకుంటాము. చూస్తున్నారు కదా ఈ పునుగులు అది ఎంత బాగుందో పొంగనాలు చేసుకోవడానికి. నేను చాలాసార్లు అమెజాన్లో ఇంకా ఫ్లిప్కార్ట్లో మీషోలో చూసినా కానీ రేట్ ఎక్కువ అనిపించింది. డిమార్ట్లో నాకు ఇది 99 రూపీస్కి అయితే వచ్చింది. నాన్ స్టిక్దే, ఎట్లా ఉంటుందో ఏందో అని అనుకున్నా కానీ ఒకసారి ట్రై చేసినా మంచిగానే వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈసారి డిమార్ట్ వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఇంకా క్లీనింగ్ కోసం డెటాలు, రూమ్ ఫ్రెషనర్స్, పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో చెత్త చెత్తగా ఉంటుంది అట్లా అనమాట. సో వీడియో నచ్చిందా? బిల్ ఎంత అయిందో కామెంట్ చేయండి.